Telangana కోసం ప్రాణత్యాగానికి సైతం సిద్ధపడ్డ కేసీఆర్ కారణ జన్ముడిగా చరిత్రలో నిలిచిపోయారని మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు జీడిపల్లి రాంరెడ్డి పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన, తెలంగాణ మలిదశ ఉద్యమంలో తెలంగాణ కోసం కేసీఆర్ నాయకత్వంలో అలుపెరగని పోరాటం సాగించామన్నారు. ఎంత పోరాటం చేసినా తెలంగాణ రాష్ట్రం సిద్ధించకపోవడంతో 2009 నవంబర్ 29న సిద్దిపేట రంగదాంపల్లి చౌరస్తాలో తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో అని కేసీఆర్ ఆమరణ దీక్షకు పూనుకోవడం జరిగిందన్నారు. ఇందులో భాగంగా ఈ నెల 29న సిద్దిపేటలోని జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మాజీ మంత్రి హరీష్ రావు, జిల్లా పార్టీ అధ్యక్షులు కొత్త ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో దీక్షా దివాస్ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. మండలంలోని ప్రజా ప్రతినిధులు, గ్రామ పార్టీ అధ్యక్షులు, బీఆర్ఎస్ శ్రేణులు హాజరై విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో సొసైటీ వైస్ చైర్మన్ కుర్మ యాదగిరి, నాయకులు సుతారి రమేష్, భాస్కర్ గౌడ్, శ్రీనివాస్ గౌడ్ పాల్గొన్నారు.
తెలంగాణ చరిత్రలో నవంబర్ 29కి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఎన్నో ఏళ్లుగా తెలంగాణ కోసం పోరాటం సాగించినప్పటికీ తెలంగాణ రాష్ట్రం సాకారం కాకపోవడంతో తెలంగాణ మలిదశ ఉద్యమంలో కేసీఆర్ గారు తెలంగాణ వచ్చుడు కేసీఆర్ సచ్చుడు అనే నినాదంతో డిసెంబర్ 29న ఆమరణ దీక్ష పూనుకున్న రోజు ఇది. దీని టీఆర్ఎస్ పార్టీ దీక్షా దివస్గా ఈ కార్యక్రమం నిర్వహిస్తుంది. రేపు ఈ నెల 29న రేపు సిద్దిపేట జిల్లా కార్యాలయంలో ఈ దీక్షా దివస్ కార్యక్రమాన్ని మన జిల్లా పార్టీ అధ్యక్షుడు కొత్త ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు గారి ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహణ చేస్తారు. కాబట్టి ఈ తోట మండలం నుంచి ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ప్రతి ఒక్కరూ తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాం. వాస్తవానికి ఎంతోమంది పోరాటం చేశారు, ఎంతోమంది త్యాగం చేసినప్పటికీ కూడా కేసీఆర్ గారి ఆధ్వర్యంలో ఒక 14 సంవత్సరాలు పెరిగిన పోరాటంతో ప్రత్యేక తెలంగాణ సాధ్యమైంది.